హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆదివారం రోజు సూర్యుడికి ఇవి సమర్పించారంటే ఐశ్వర్యం, ఆనందం మీ సొంతం అవడం ఖాయం. సనాతన సాంప్రదాయాల్లో ఆదివారం సూర్య భగవానుడిని ఆరాధనకు అంకితం చేయబడింది. కనుక ఆదివారం రోజున జపం, తపస్సు, ఉపవాసం వంటివి చేయడం వల్ల సూర్యుడి అనుగ్రహం పొందుతారని, ఆయన అనుగ్రహం లభిస్తే ఐశ్వర్యం, విజయం దక్కుతాయని నమ్ముతారు. సూర్య భగవానుడికి ఇవి సమర్పించారంటే సిరి సంపదలు మీ సొంతం. హిందూ పురాణాల ప్రకారం ఆదివారం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఈ రోజున సూర్యుడిని దేవతలు కూడా ఆరాధిస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఆదివారం రోజు సూర్యుడిని దర్శించుకోవడం, ఆయనకు నమస్కారం చేయడం వంటివి సనాతన సాంప్రదాయాల్లో భాగంగా వస్తున్నవి. పురాణాల ప్రకారం ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడు దుర్వాసన మహర్షి శాపం కారణంగా కుష్టి వ్యాధితో బాధపడుతున్నప్పుడు అతను సూర్య భగవానుడిని ఆరాధించడం ద్వారా మాత్రమే ఉపశమనం పొందుతాడట. అంతేకాదు, సూర్యవంశీయుడైన రాముడు కూడా సూర్యుడిని ధ్యానించి శక్తిని పొంది రావణుణ్ణి సంహరించాడు. అందుకనే సూర్య భగవానుడిని పూజకు అంత ప్రాముఖ్యత ఉంటుంది. అదృష్టానికి, ఆరోగ్యానికి దేవుడు అయిన సూర్యుడిని ఆరాధించడం వల్ల జీవితం సరళంగా, సంతోషకరంగా ఉంటుందని నమ్ముతారు. సూర్యుడి అనుగ్రహం పొందేందుకు ఆదివారం రోజున చేయవలసిన కొన్ని పనులను గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సిరి సంపదలు పొందాలంటే సూర్యుడికి ఏం సమర్పించాలి? 1. ఆదివారం నాడు ఉదయించే సూర్య సమయంలో సూర్యుడికి రాగి పాత్రలో నుంచి నీటిని సమర్పించాలి. ఒకవేళ అనివ్య కారణాల వల్ల ఉదయాన్నే లేవలేకపోతే స్నానం చేసిన తర్వాత నీటిలో కుంకుమ, అక్షింతలు వేసి ఓం గృమి సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానునికి సమర్పించాలి. సూర్య భగవానునికి నీటిని సమర్పించే సమయంలో ఆ నీరు ఎవరి కాళ్ళు మీద పడకుండా, ఎవరు ఆ నీళ్లను తొక్కకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఇలా జరగకుండా ఉండేందుకు ఆ నీటిని ఒక పాత్రలో కూడా వదులుకోవచ్చు. పూజ అనంతరం ఆ నీటిని ఇంట్లోని మొక్కలకు పోయవచ్చు. 2. ఆదిత్య హృదయ సూత్రాన్ని పఠించడం సూర్య భగవానుడికి చాలా ఇష్టం. ఆయన అనుగ్రహం పొందడానికి ఈ సూత్రాన్ని ఆదివారం రోజు 3 సార్లు చదవాలి. దీపి ఫలితంగా చదివిన వ్యక్తి అన్ని శక్తి, కీర్తి, ఆరోగ్యం వంటివి రకరకాల ఆనందాలను, విజయాలను పొందగలడని విశ్వసిస్తారు. 3. సూర్య భగవానునికి కోసం ఆదివారం ప్రత్యేకంగా ఉపవాసం చేసిన వ్యక్తులు ఆయన అనుగ్రహం వెంటనే పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. కాకపోతే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే సూర్య దేవుణ్ణి పూజించే సమయంలో ఉప్పు వేసిన వంటకాలను తినకూడదు. 4. ఆదివారం కేవలం సూర్య భగవానుణ్ణి ఆశీర్వాదం కోసం మాత్రమే కాకుండా సంపదలను కురిపించే లక్ష్మీ దేవతను ఆశీర్వాదం కోసం పూజలు చేయవచ్చు. ఆ తల్లి అనుగ్రహం పొందాలంటే ఆదివారం సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారంకు ఇరువైపులా ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుందని నమ్ముతారు. 5. సూర్య భగవానుని పూజలో రావి చెట్టు మొక్క ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. కోరికలను రావి చెట్టు ఆకు మీద రాసి సూర్యదేవుణ్ణి తలంచుకుంటూ నదిలో లేదా పవిత్ర జలంలో వేసినట్లయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. అంతేకాదు, ఆదివారం సాయంత్రం రావి చెట్టు ఆకును తీసుకుని సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు వైపులా దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుని అనుగ్రహం లభించి సంపద, ఆరోగ్యం, కీర్తి కలుగుతాయని, ఆ మనిషి జీవితంలో ఎప్పుడూ సంపదకు లోటు ఉండదని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.